ఉదయకాలపు ప్రార్థన మమ్మను మికిలిగా ప్రేమించి మా ప్రియా పరిలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తుతులు స్థుతులు స్థూత్రాళు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి అయ్యా మా భార్యమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మడు తప్పించినారు మమ్మను బోధార్చినారు దేవా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి నుండి మమ్మను రక్షించినారు తండ్రి అయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అనీతి మంతులంగా దుష్టులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దైగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి కొనియాడి పూజించడానికి మీకే మొరుపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్ఠమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మా మును మా దేవా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నిజముగా మొరపెట్టిన వారికి సమీపంగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకంలో మా కొరకు నివాసములు ఏర్పరుచుచున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపనము చెయ్యుచున్న పరిశుద్ధాత్మ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా రక్షణ కర్తగా ఈ లోకానికి దిగి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకుని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశగల ప్రాణము తృప్తిపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థంగా ప్రవర్తించి వారికి మేలు చేయ యుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రాయేలీలు చేయు స్థుతుల మీద ఆశీనుడువై ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మమ్మను నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను మీతో కూడా నివసించదును మీలో ఉందును అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతో యుద్ధము చేసే వారితో నేను యుద్ధము చేసేదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవ రాన్నను ఆదరించి వారిని ఆదుకును వాడా చెల్లిస్తున్నాం ఇస్రా ఏలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానసత్వం నుండి విడిపించిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇస్రా ఏలీలను నడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇస్రా ఏలీలను పోషించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బండ నుండి నీరు పుట్టించి ఇసేలిన తప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇమానుయేలుగా నిరంతరము మాకు తోడయ్యుండుటకు దిగివచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నశించిన దాన్ని వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృపచేత నన్ను పిలిచిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణను అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమును భూలోకమునకు దేవా మీకు చెల్లిస్తున్నాం సర్వాధికారి అయిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వసృష్టికర్త అయిన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చేయువాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడవైన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశమందు దేవుడవైన ఏ హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానములు చేసిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయగు దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా ప్రతి అవసరమును తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి కలగజేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్తమునకు ఆధారభూతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశములో నీ మహిమను కనపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా బలమా నా కోట మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శైలమా నా కీడమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షణ దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ఉన్నత దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు బలము ధరింపజెవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆ పత్కాల మందు ఉత్తరమిచ్చిహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్తమైన ఆదరణను అనుగ్రహించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మైమగల రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రాజులకు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవాది దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరుపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మరులను మీరు విన్నారు దేవా బిడల ప్రార్థనలు మీరు అంగీకరించారు మీ సహాయాన్ని వారికి అందించారు అత్యధికంగా హెచ్చించి గనపరిచినారు బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మేము కూడా నిత్యము మీకు మొరుపెట్టే వారి ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని వేడుకునే వారి మీగా మమ్మను సిద్ధపరచండి మీ కొరకై సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవ మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవ ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా కృప చూపు దేవుడవు దయచూపు దేవుడవు కనుకరించు వాడవు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా గడిచిన దినమున ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నం విఫలమైందని వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నామని వారి చేతి కష్టం ఫలించలేదని రకరకాల బాధలను అనుభవించామని ఎంతగానో బాధపడుచుండగా ప్రతి బాధను కూడా మీరు దూరపరచండి దేవా మునుపటి సంగతులు మరిచిపోయి అయా ఈ దినం కొరకు సిద్ధపడే కృపను బిడ్డలకు అనుగ్రహించండి ఈ దినమంతా మీరే వారికి తోడై ఉండండి ప్రవ్వా ఈ దినమున ప్రియులు ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి దేవా బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి బిడ్డలు చేసే ప్రతి పనిని ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా ఉద్యోగ ప్రయత్నం చేయడానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీరు తోడై ఉండండి రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి అయాన్ని బిడ్డలకు కావాల్సిన న్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సహోదరి సహోదరులు కూడా ఉద్యోగాలకు వెళ్తుండగా రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి అయ్యా ఈనాడు అధికారులకు లోబడి చక్కగా పనిచేసే కృపను బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా రకరకాల ఒత్తిళ్ళ నుంచి నీ బిడ్డల్ని కాపాడండి ద్వేషాల నుంచి వ్యతిరేకతల నుంచి ప్రియులను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎంత ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఆశ పడుతున్నారో అట్టి బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా అయ్యా మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఇంకా ఎందరైతే దేవా మీ పాదాల వద్దకు రాకుండా మీకు ప్రార్థించకుండా లోకంలో పాపంలో జీవిస్తున్నారు అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా వారిని మీరు దర్శించండి సరిచెయ్యండి మిమ్మల్ని సేవించే జనాంగంలోకి వారిని మార్చు ని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాహి దినమున ఎందరైతే ఉద్యోగాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తడవండి దేవా వ్యాపారంలో నష్టాల పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి చిన్న చిన్న వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా ఈ దినమున దేవా యవనస్తులైన వారిని మీరు బలపరచండి కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండటకు సహాయం చేయండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా చిన్న బిడ్డలను కూడా మీరు భద్రపరచండి సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా బలహీనులుగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా ప్రియులు చేసే ప్రతి పనిలో మీరే వారిని హెచ్చించండి మీరే వారికి అభివృద్ధిని ఆశీర్ ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున్న దేవ రకరకాల నిమిత్తం హాస్పిటల్ కు వెళ్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా ప్రతి రిపోర్ట్ నార్మల్ గా వచ్చేలాగా మీరే తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో అస్వస్థతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి స్వస్థపరచండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థి తండ్రి అయా ప్రతి బిడ్డకు మంచి దినములను అనుగ్రహించండి వారి చేతి కష్టాన్ని దీవించండి దేవా అయ్యా మీరే బిడ్డల ధన నిధులను నింపండి దేవా ప్రతి ఒక్కరిని ఆస్తి కర్తలుగా చెయ్యండి ప్రవ పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడుని బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులను మార్చండి దేవా వారి కుటుంబాలను వారి జీవితాలను మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా బిడ్డలు ఎక్కడికి వెళ్లినా ఏది చేసినా మీరే వారికి తోడై ఉండండి దేవా మీ కృప చొప్పున ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని వారి అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినముల మమ్మను సజీవులనుగా ఉంచారు దేవా జీవంతో మమ్మ నుంచి మా కంఠంలో ఆయుష్నిచ్చారు తండ్రి అయ్యా సజీవుడవిన మిమ్ములను కనపరచడానికి మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి మాకిచ్చిన కుటుంబ ను బట్టి మీకు స్తోత్రాలు మాకిచ్చిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు మా సంఘాలను విశ్వాసాలను దైవ సేవకుల్ని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు మాకిచ్చిన చక్కని మాటలను బట్టి వాగ్దానాలను బట్టి మీ యొక్క వాక్యాన్ని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా దేవా మాకిచ్చిన గృహాన్ని బట్టి మిమ్మల్ని స్థుతిస్తున్నాం తండ్రి అయ్యా ఈ రోజు ప్రవ్వా మా కుటుంబంతో కలిసి మీ అందు ఆనందించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా మిమ్మల్ని సేవించే కృపలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు కుటుంబాలుగా కలిసి ప్రార్థించలేని వారిగా ఉంటున్నారు అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా అయ్యా బిడ్డలందరూ ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగునా మీరే సహాయం చెయ్యండి బిడ్డల గృహాలలో మీరుండండి దేవా వారి గృహాలలో ఉండే చీకటిని అపవాదిని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఎన్ని కష్టాలు వచ్చినా శ్రమలొచ్చినా వాటిని భరిస్తున్నారు కానీ వాటిని తొలగించే దేవుడు మీ వైపు చూడని వారిగా ఉంటున్నారు మీకు మొరపెట్టని వారిగా ఉంటున్నారు వారి హృదయాలను ఎంతో కఠినపరుచుకుంటున్నారు దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా బిడల ప్రార్థనలకు అద్భుతాలను జరిగించండి దేవా మీరే వారి కుటుంబాలను ఆశీర్వదించండి బిడలు ఆశించినది మేలైనవి మీ ద్వారా పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు ఎంతో మంది రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే అంగవైకల్యంతో బాధపడుతున్నారో చూడలేని వారిగా నడవలేని వారిగా మాట్లాడలేని వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీ కాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా అయ్యా వారి స్థితిని మీరు మార్చండి దేవా మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి సంతానం లేక బాధపడుతున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి శ్రేష్టమైన గర్భ ఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా మీ పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి వారి సేవ పరిచయం తోడయి ఉండండి బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా అయ్యాయి నాడు దేవా చిన్న బిడ్డలైన వారంతా ఎంతో మంది స్కూల్స్ కి ట్యూషన్స్ కి రకరకాల ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ నుంచండి నీ బిడ్డలు మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు ప్రవా కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో తగాదాలు వివాదాలతో ఎన్నో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నష్టపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి రకరకాల బాధలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించి కాపాడి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరికైతే కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అలాగే దేవా ఈ దినమున వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని వారికి దయచేమ ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యాయినాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి ఆ ఆశక్తితో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడై ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవా వినయంతో దేనులంగా మమ్మను మేము తగ్గించుకొని మీకు ప్రార్థన చేస్తుండగా మా ప పరిస్థితిని అంతటిని మీతో చెప్పుకుంటుండగా మా సమస్యలను బాధలను మీకే విన్నవించుకుంటుండగా అయామమును కనికరించండి దేవా కేవలం మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని కన్నీటితో వేడుకుంటున్నాం తండ్రి ఈనాడు మా కష్టాలు సమస్యలు మనుషులతో చెబితే వారు విసుక్కుంటారు చిరాకు పడతారు మనసులో ఆనందిస్తారు కానీ మీతో మా బాధలను చెబితే ఏమాత్రం విసుక్కొని దేవుడోగా పదే పదే మా విన్నపాలను వినడం వలన ఏ మాత్రం అలసిపోని దేవుడోగా ఈ లోకంలో మనుషుల కష్టాలన్నీ ఒక్కసారిగా మీపై పడినప్పటికీ చిరునవ్వుతో వాటన్నిటిని పరిష్కరించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా మాస్టములలో మేము మీకు మొరపెట్టినప్పుడు మేము ప్రార్థన చేసినప్పుడు దానిని ఆలకించి మా ప్రార్థనను అంగీకరించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా మీ నామమును మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నిటినీ ఆలకించండి మా విన్నపములన్నిటికీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ ఉదయ కాల సమయంలో బిడ్డలైన వారు స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవ ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా రేపటి తినము మీ పాదాల వద్ద సాగిలపడి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి ఈ దినమంతా మా పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల అని నమ్ము చూచూ స్థుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి గణపరిచి గాక గాడ్ బ్లెస్ యు